అయ్యో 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 అయ్యయ్యో,
ఒరేయ్, ఆకలేస్తుందిరా, తినడానికి ఏమైనా తీసుకొచ్చి పెట్టండిరా, త్వరగా రండిరా. ఏంటో బావా మరదళ్ళు ఇలా వచ్చారు.
నీకోసం పళ్ళు పాలు తెచ్చామత్తా.
ఏంటో అంత ప్రేమ.
నీకు కొంచెం శక్తి కావాలి కదత్తా, అందుకు.
నా శక్తికే 50 కేజీలు బస్తా ఇసిరేస్తే ఇంట్లో వచ్చి పడుద్ది.
బస్తా పడుద్ది. రేపు బస్తా పడినట్టు నువ్వు పడకూడదు కదా పిన్ని.
ఏ, నన్ను పడేద్దామని ఏమైనా ప్లాన్ చేశారా ఏంది?
నిన్న మేమా?
నిన్న మేమా
అంత ఆశ్చర్యం ఏం వద్దులేమ్మా.
ఆశ్చర్యం కాక మరేంటి పిన్ని?
కొండలాంటి నిన్ను పడగొట్టడం మాకు సాధ్యమా అత్తా?
మరి పళ్ళు పాలతో ఈ కలరింగ్ ఎందుకు?
నిజంగా నీ శక్తి కోసమే అత్తా.
రేపు గుడికెళ్ళాలి కదా పిన్ని,
గుడికి వెళ్ళడానికి శక్తికి సంబంధం ఏముంది?
ఎందుకు లేదత్తా, రేపు గుళ్ళో పొర్లు దండాలు పెట్టాలి.
గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి కదా.
పొర్లేది దొర్లేది ఊర్మిళ అయితే శక్తి నాకెందుకు?
పర్లేదత్తో, నీ బుర్రలో కూడా గుజ్జుంది.
లేకపోతే మట్టుందనుకున్నావా?
మీరు దొర్లకపోయినా దొర్లించాలి కదా పిన్ని.
మీరున్నారుగా.
ఉంటే మాత్రం మా కలుపు రాదా? అప్పుడైనా నువ్వు చెయ్యొద్దా?
వేయకపోయినా కనీసం అంతసేపు నిలబడ్డానికి శక్తి ఉండాలి కదా.
మరి మీరు తినడం లేదే?
అలాంటి విషయాల్లో మేము ముందుంటామత్తా.
మేం తిన్నాకే నీకు తీసుకొచ్చాం పిన్ని.
నిజమేనా?
అన్నన్నా
తిండి దగ్గర అబద్ధం ఉంటుందా?
నమ్మొచ్చా?
తినచ్చు.
అయితే సరే.
ఎక్కడికి బావా?
ఎవరో బీరువా చదువుతున్నట్టున్నారు, వెళ్ళి హెల్ప్ చేసి వస్తాను.
అల్లుడు
ఏంటత్తా?
టేపా.
ఓ ఓ మాట చెప్పుంటే బాగుండేది. ఇక పోవడమే కదా savitri.
ఏంది పోయేది?
నువ్వు తిన్నాక నిద్రపోవడమేగా అన్నానత్తా కదా.
ఆ ఆ
నిజంగా ఇందులో ఏమీ లేదు కదా.
ఉన్నాయి
ఏంటది?
ప్రేమ,
ఆప్యాయత,
అనురాగం,
అనుబంధం.
ఇంకా.
చాలు అల్లుడు, నిద్ర వస్తుంది.
savitri, అత్తను పడుకోబెట్టడానికి రెడీయే కదా?
గొయ్యి తీసి రెడీగా ఉంది బావా.
ఏంది
పక్క వేసి రెడీగా ఉంది పిన్ని.
అలా నాకు వినిపించలేదే.
ఇదే ఇదే నీతో వచ్చే గోల. పాపం పిన్ని అని మా savitri చెయ్యి తెగకుండా పండ్లు కోసి, గిన్నె అంటకుండా పాలు కాసి, పడుకోవడానికి పక్క వేసి, దాని మీద దిండేసి, పక్క వాళ్ళు కళ్ళు పడకూడదని దిష్టి తీసి, ఇంత ప్రేమగా నీకోసం తెస్తే పాలను అనుమానించి, పండ్లను అనుమానించి, పడుకునే పక్కన అనుమానించి నీకోసం తెచ్చిన మా ప్రేమను అవమానిస్తావా?
పడుకుంటాలే అల్లుడు.
అయితే పద.
రా పిన్ని.
పడుకోవడానికి పక్క కూడా వేశారంటే అనుమానం వస్తుంది. నిద్రలో తీసుకెళ్ళి నన్నెక్కడన్నా పాతేయాలని ప్లాన్ చేశారా?
పిన్ని, అలాంటి అనుమానాలు పెట్టుకోకు పిన్ని.
నిన్ను తీసుకెళ్ళడం కుదరదత్తా, మోసుకెళ్ళాలి. మోయాలంటే క్రేన్ రావాలి. క్రేన్ ఇంట్లోకి రాదు కదా. ప్రశాంతంగా పడుకో.
అవును పిన్ని, రా.
మే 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 మే.
మీరు చేతులు తీయండి.
ఏమైందత్తా?
మీరిలా తీసుకెళ్తుంటే నాకింకోలా అనిపిస్తుంది. ఇప్పుడు మీరేమైనా అరిచారా? సరే.
బావా, రేపు వీళ్ళకి గుళ్ళో చుక్కలు చూపించాలి.
చూపించడం కాదు savitri, ఏకంగా లెక్క పెట్టిద్దాం.
<laughs>
Stop stop stop. Come on come on come on come on. దిగండి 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 దిగండి. కమాన్ కమాన్. రండి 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 రండి. దిగండి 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 దిగండి. త్వరగా త్వరగా త్వరగా. అత్త ఎక్కడా? అత్త ఏంది అత్త అలా చూస్తున్నావా?
ఏందల్లుడు, కారు అనుకున్నావా, షేర్ ఆటో అనుకున్నావా? ఎంతమందిని కుక్కేశావు? గోతంలో కుక్కినట్టు కుక్కినావు కదల్లుడు. నా పరిస్థితి ఆలోచించలే.
ముందు దిగత్తా నువ్వా? దిగి దిగి దిగి. కానీ కానీ కానీ.
ఏంటల్లుడు, సిటీ బస్సు కండక్టర్ లాగా దిగు దిగు అంటావు. అవును, ఎంతకీ
ఏది
ఇట్రావే, నువ్విట్రా.
వెళ్ళు పిలుస్తుంది
ఇలా ఆరేసుకొని కూర్చుంటే నేనెలా కూర్చోవాలే?
అత్త. వదిలే.
ఏంటల్లుడు, గోపురమే ఇంత పెద్దదిగా ఉంటే మెట్లెన్నుండాలి?
ఎన్ని మెట్లుంటాయి అత్త? తిప్పి తిప్పి తంతే గట్టిగా 150 ఉంటాయి.
నాకు మెట్ల మధ్యలోనే దైవ దర్శనం అయ్యేలా ఉందిగా.
మెట్లకి అలా భయపడితే ఎలా అత్త? అసలు కదంతా పైన ఉందత్తా.
ఏంది పైనుందని ఒత్తి పలుకుతున్నా?
ఒత్తి కాదత్తా, భక్తితో చెప్పా.
కవరింగులొద్దు, క్లారిటీగా చెప్పు. పైన ఏముంది?
ఏముంటదే, దేవుడు ఉంటాడు, చొక్కలు చూపిస్తాడు. మరీ అంత స్పీడ్గా తిరగొద్దత్తా, మెడ నొప్పెట్టుద్ది.
అబ్బో, నా మీద ఎంత ప్రేమో.
నమస్కారం అమ్మా, లోపలికి రండి.
నమస్కారం అండి. పిన్ని, ఏం చేస్తున్నావు అక్కడ? ఇలారా.
ఇదొకటి. వస్తున్నా.
పదండి పదండి పదండి, ఊరి మీద పిలుస్తుంది, పదండి, రండి రండి.
ఏంటి అక్కడ డిస్కషన్ పెట్టావు?
ఏం లేదులేమ్మా,
అమ్మా, ఇక అందరూ వచ్చేసినట్లేగా.
మా అత్తతో సహా.
ప్రత్యేకంగా నా గురించి ఎందుకో?
నీకు స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుందత్తా.
నువ్వేం చెప్పినా ఒత్తి చెబుతున్నావు. నాకేదో అనుమానంగా ఉంది. నిజం చెప్పు బుల్లెట్టు, ఎగస్ట్రా ప్లాన్లేం లేవుగా?
నన్ను అనుమానిస్తున్నావా అత్త?
గతం పీడకల్లా గుర్తొస్తుంటే అనుమానం రాక ఏమొస్తుంది?
పిన్ని, నీ గుసగుసలాపితే బయలుదేరదాం.
ఏం లేదు ఊర్మిళ, నేను అల్లుడు ఏదో మాట్లాడుకుంటున్నాం.
సర్లే పద.
సరే పద.
అమ్మా,
రండమ్మా రండి, రండమ్మా అందరు రండి.
అల్లుడు, మెట్లున్నాయని చెప్పావు, ఇలా ఉన్నాయని చెప్పలేదు.
ఈ మెట్లకి ఎంతలేత్తా?
బుల్లెట్టు, నీ మాటల్లో ఏదో తేడా ఉంది.
నా మాటలో కదే, నీ కళ్ళలోనే తేడా ఉంది.
అమ్మా మొదలు పెడదామా?
ఏంటి
మొక్కుబడిలో మొదటి భాగం. మీతో సహా మీ బంధువులందరూ తలా ఒక కుండ నెత్తిని పెట్టుకొని బయలుదేరండి.
ఇప్పుడు కుండ మొయ్యాలా? పైదాకా నా ఒళ్ళు మొయ్యడమే కష్టం. అందరికంటే ముందు అందరి నెత్తి మీద కుండ పెట్టి మనం తప్పించుకోవాలి.
ఇదిగో అమ్మా.
నేను పెడతా, నేను పెడతా. ఇది మా ఊర్మిళాకు, గట్టిగా పట్టుకో. ఇది మా చెల్లెలకు. గట్టిగా పట్టుకో. ఇది రావే. ఇటు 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 రావే. ఇంక లేవా?
అయ్యో, కుండలు అయిపోయాయి కదమ్మా.
అమ్మయ్యా, తప్పించుకున్నాం. అయినా ఊర్మిళ కోసం ఒక కవరింగిస్తే పోలా? ఏంటమ్మా ఇది? పెద్ద ముత్తైదువుని నా కుండ లేకుండా చేశావు. ఏ, నేను అయిందాన్ని కాదా? ఈ విధంగా నన్ను పరాయిదాన్ని చేస్తున్నావా?
కుండలేనంత మాత్రాన పరాయిదాని అయిపోతావా పిన్ని? పద.
నో, మా అత్త మనసు బాధపడకూడదు.
నువ్వు ఊరుకోరా.
ఏ మీరైనా మోసేది మా అత్త మోస్తది,
నువ్వు ముయ్ ముయ్
మీకన్నా రెట్టింపు బరువు మోస్తది.
ముయ్.
అమ్మా, ఈ మిడిమాలపు సచ్చినోడు నన్ను ఇందులోనూ ఇరికిస్తున్నాడు. పోన్లే బుల్లెట్టు, నేనేం బాధపడటం లేదు.
ఆ లేదు పిన్ని, మీరేదో బాధపడుతున్నట్టున్నారు.
చూడు చూడు చూడు, నేనేం బాధపడటం లేదు.
లేదత్తా, నీ గురించి నాకు తెలీదా? వీళ్ళందరూ నిన్ను చూస్తారు, నేను మాత్రం నీ మనసు చూస్తాను. ఇలాంటిది ఏదో జరుగుద్దనే నీ కోసం స్పెషల్ గా ఒకటి తెప్పించా.
చెంచా?
కాదు.
కుండ?
కాదు.
బిందె?
కాదు.
మరింకేంటిది చెప్పు.
నీ సైజుకు తగ్గది.
వామ్మో వామ్మో, ఇంత పెద్దదా? నా వల్ల కాదు.
నీ పర్సనాలిటీకి ఇది చాలా చిన్నదత్తా.
నా వల్ల కాదల్లుడు.
లేకపోతే లేదని గోల చేస్తావు, ఉందిగా ఎత్తుకోవడానికేంటి?
అమ్మా, పూజకి టైం అవుతుంది, కానివ్వండి.
నువ్వెత్తుకోవయ్యా, నువ్వెత్తుకో.
అయ్యో పిన్ని, పూజారి గారిని అలా అనకూడదు, తప్పు. ఎత్తుకో పిన్ని.
నా వల్ల కాదు.
ఇప్పుడు నీకోసం ఇక్కడ అందరూ ఎదురు చూడాలా? ఎత్తుకో.
అత్తా, కొండలాంటి నీకు ఈ గంగాళం ఒక లెక్క. ఎత్తుకో. ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లి కందో ఈ నందిగాని నంది, నందిగాని నంది.
అమ్మా, ఇక పదండి.
ఎవడంట ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లి కందో ఈ నందిగాని నంది.
ఎక్కు.
ఎవడంట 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 నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లి కందో ఈ నందిగాని నంది.
మైలేకపోతున్నా.
బావా బావా, ఊర్మిళ పడుతున్న కష్టం నేను చూడలేకపోతున్నాను. ఈ కుండని నేను మోస్తాను.
Savitri, ఊర్మిళ మీద నీకు ప్రేమ ఉంటే ఇంట్లో చూపించు, ఇక్కడ కాదు. ఏ అత్త మీద నాకు ప్రేమ లేదా? అత్త ఎత్తుకున్న గంగాలో నేను ఎత్తుకోలేనా?
ఎత్తుకో అల్లుడు, ఇప్పుడు ఏమైంది?
అపచారం అపచారం అపచారం, కళ్ళు పోతాయి.
పర్వాలేదులే.
అమ్మో, నా వల్ల కాదు.
పద ఊర్మిళ.
ఎవడంట నిన్ను ఎత్తుకుంది, ఏ తల్లి కందో ఈ
దొంగ సచ్చినోడా.
ఎవడంట ఎవడంట, కమాన్. ఎవడంట ఎవడంట
అయ్యయ్యో.
ఏ తల్లి కందో ఈ నందిగాని నంది, నందిగాని నంది. పద. ఎవడంట ఎవడంట
అబ్బా,
ఎత్తుకుంది ఏ తల్లి కందో ఈ నంది గారి నంది. ఎవడంట ఎవడంట, కమాన్ రాత చూడు, అదిగో ఎక్కు.
అబ్బా
రాత రా రా రా, కమాన్ స్పీడ్గా వచ్చేయాలి. అత్తంట కేకంతే. వచ్చాయి వచ్చాయి వచ్చేసావు దగ్గరికి వచ్చాయి వచ్చాయి, దా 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 వచ్చాయి అంతే.
రండి రండి.
ఇంకో రెండు మెట్లు ఎక్కేయ్, కమాన్ దా వచ్చాయి.
అబ్బా, దొంగ సచ్చినోడా!
ఎక్కు ఎక్కు. అమ్మా అదే ఇంకొక రెండు,
ఇంకైపోయిందిలే ఊర్మిళ, వచ్చేసాం.
ఇంకొకటే ఎక్కేయ్, కమాన్.
అమ్మా,
పద.
అదే
అబ్బా,
అదే రండి రండి రండి.
అమ్మా, మొదటి మొక్కు దిగ్విజయంగా పూర్తి చేశారు.
Krishna గోవర్ధన గిరిని ఎత్తినట్టు ఎంత బాగా ఎత్తుకొచ్చావత్తా.
ముదనుష్టపోడా, ఏ జన్మలో ఏ ద్రోహం చేశాన్రా ఇలా కక్ష తీర్చుకుంటున్నావు?
ఇది కక్ష కాదత్తా, ప్రేమ ప్రేమ ప్రేమ.
నీ రాక్షసి ప్రేమ తగలబడ, ముందిది దించరా.
అలాగే అత్త.
ఊర్మిళ ఇటివ్వు.
అమ్మా జాగ్రత్త.
అమ్మా,
ఏంటి పంతులు గారు అలా చూస్తున్నారు మా పిన్నిని?
ఎంతోమంది భక్తురాలు చూశాను కానీ ఇలాంటి భక్తురాలు చూడలేదమ్మా.
నీకు ఇలా అర్థమైందా?
మా పిన్నికి భక్తి ఎక్కువలేండి. ఇప్పుడు ఏం చేయాలండి?
అమ్మా, ఇప్పుడు గుడి చుట్టూ అంగప్రదక్షిణలు చేయాలి. అమ్మవారికి నా వల్ల ఏదైనా పొరపాటు జరుగుంటే క్షమించమని వేడుకొని గుడి చుట్టూ 11 సార్లు ప్రదక్షిణలు చేయండి.
అదంతసేపండి, నిమిషంలో చేసేదు.
ఇంకో విషయం అమ్మా, వారి తల్లిగారు కూడా వారితో పాటు ప్రదక్షిణలో పాల్గొంటే ఫలితం దివ్యంగా ఉంటుంది.
అయ్యో, మా ఊర్మిళకి అమ్మ లేదండి.
పూజారి గారు, అమ్మలాంటి వాళ్ళు ఎవరైనా పర్వాలేదా?
పర్వాలేదు బాబు. ఎవరు ఎవరెవరు?
మా అత్త ఉందండి.
మా ఊర్మిళని చిన్నతనం నుంచి చేరదీసింది. ఉగ్గుతో పాలు పోసింది. ఎలా బతకాలో నూరిపోసింది. ఇదిగో ఇంత దాన్ని చేసింది. ఈ అమ్మగాని అమ్మకి ఆ అదృష్టాన్ని ఇవ్వండి.
అయ్యో, దానికేముందండి, అంత పెద్ద గంగాళమే మోసుకొచ్చారు. ఈ పొర్లుదండాలు పెద్ద లెక్కనా?
ఇదిగో పంతులు, నా మీద నువ్వు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నావు, పెట్టుకోవద్దు. అయినా మీరందరూ ఒక విషయం మర్చిపోయారు. ఊర్మిళకి నేనెంతో ఆవిడ కూడా పిన్నే.
అయ్యో అక్కయ్య గారు, మీ తర్వాతనే మేమెవరైనా.
అవునమ్మా, చీరలకి నగలకు మాత్రం ముందుంటావు, దీనికి మాత్రం వెనకాల.
పిన్ని, నువ్వు చేస్తున్నావు అంతే.
పిన్ని, భలే ఛాన్స్ కొట్టేశావు కదా, వద్దన్నా పుణ్యమే.
ఇంకా ఆలస్యం ఎందుకు, దొల్లించండి దొల్లించండి దొల్లించండి.
ఒరే దొంగ సచ్చినోడా, వదలరా. ఏం చేస్తున్నావు?
ఇక హారతి ఇవ్వండమ్మా.